Hey hi friends, welcome back to our channel villagestar ramesh. Friends, ఇగో మరి ఈరోజు మే పదమూడు ఇక రెండు వేల ఇరవై నాలుగున జరిగే ఎంపీ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో, ఇక ఆంధ్రలో ఎమ్మెల్యే ఎంపీ అన్ని అక్కడ ఒకసారి ఉన్నాయి. ఇక ఈ రిజల్ట్ మాత్రం మరి జూన్ నాలుగున మరి రెండు వేల ఇరవై నాలుగులో మనకు రిజల్ట్ వస్తాయి. ఈ రోజైతే మన ఓటు హక్కును మన గ్రామాలలో మనం మరి ఎంపీకి వస్తున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మీరు కూడా మరి ఓటు హక్కు అయితే ఉపయోగించుకోండి. అయ్యప్ప పైత్ర హాయ్ హాయ్. ఇక చెప్పాలంటే ఇక మంచిగా ఓటింగ్ అయితే సాగుతుంది. ఇక నాకైతే మళ్ళీ ఒక నా ఓటర్ కార్డు అప్డేట్కి ఇచ్చింది, మళ్ళీ అప్డేట్కి ఈ విధంగా వచ్చిందంటే పరి అది చూపిస్తా చూడండి. భారత ఎన్నికల సంఘం ఫ్రెండ్స్, ఇది నా ఓటర్ ఐడి అనమాట. అప్డేట్లో నుంచి మళ్ళీ కొత్తగా వచ్చింది నాకు, ఈ విధంగా పార్టీ అయితే వచ్చింది. ఇప్పుడు చూద్దాం మరి. ఇక ఈ విధంగా చూసుకుంటే మీ ఓటు వేయడాన్ని ఎప్పుడు చేజారనియకండి, మీ ఓటు గురించి విషయాలు. ఇక మొత్తం అయితే ఇంకా నీతిగా ఓటు వేయండి, జ్ఞానం కల ఓటర్గా ఉండండి, మీ అభ్యర్థి తెలివిగా ఎంపిక చేసుకోండి అనే ప్రాసెస్ అయితే దీనికి దీన్ని ఇచ్చినారు. ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోండి లేదా వివరాలు ఇట్లా మొత్తం ఇక్కడ పంతొమ్మిది యాభై ఇంకా ఓటర్ హెల్ప్ లైన్ అనమాట. ఇది దీని విషయానికి చూసుకుంటే మనము దీంట్లో మనకు నా ఓటర్ కార్డు ఉంటుంది. ఈ కార్డు విషయానికి వస్తే ఒక స్లిప్ అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రతిజ్ఞ భారతదేశ పౌరుల మేము ఇది ఇంకా మొత్తం ఇంక ఈ విధంగానే వస్తున్నట్టుంది, చాలా అద్భుతంగా. మరి అప్పటికిప్పటికి ఇంకా అప్డేట్ అయినాం కాబట్టి ఇక ఎన్నికల సంఘం కూడా ఐదు సంవత్సరాలకు వచ్చే ఈ ఎన్నికలు మరి ఇక ఈ మన భారతదేశంలో ఈ మే నెలలో మొత్తం అయితే ఓటింగ్ అంతా అయిపోతుంది. రిజల్ట్ జూన్ నాలుగున అయితే వస్తుంది. మరి చూద్దాం ఫ్రెండ్స్. ఇక చెప్పాలంటే ఇంకా మీకు నచ్చిన వ్యక్తికి మీరైతే ఓటు వేసుకోండి. ఇక ఈరోజు నేను కూడా ఓటు అయితే మరి కొత్త కార్డుతో అప్డేట్లో వచ్చింది. ఇక వెళ్ళి నేను కూడా ఓటు అయితే వేసి వస్తాను. ఇక మీరు ప్రతి ఒక్క ఓటు అయితే మీరు వినియోగ ఉపయోగ వినియోగించుకోండి. ఇక పవిత్ర హాయ్ చెప్పమ్మా, మాట్లాడేమన్నా ఒక మాట. మా పవిత్రని చిన్నప్పుడు చూసిండ్రి, ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత చూపిస్తున్నా. మనం ఒక వీడియో చూపించా. ఇక ఇంకా రంగరంగ పిల్లలు ఇంకా పెరుగుతూనే ఉంటారు కదా అది ఫ్రెండ్స్. ప్రకాష్ బాలాజీ ఫ్రెండ్స్ వీళ్ళని కూడా చూడండి.
ఇంకా పది నిమిషాలు ఎక్కడ పోతే జరిగా
ఇక ఇగో అమ్మ అమ్మ ఇక మా మహేష్ వాళ్ళ మా తమ్ముని కూతురు. అయ్యప్పమ్మ హాయ్. ఏం తెలియదు ఇంకా చిన్న అమ్మ కదా, వాడు ఉంటాడు మధువాడు. ఇక పోతావా ఒకటేనిక పో.
పోలేసి రాలు.
ఇక మా అమ్మ కూడా వెళ్తుంది. మా నాన్న అయితే ఇంటిగా ఓటేసి వచ్చిండు ముందుగా మా ఇంట్లో. ఇక మా డాడీ ఇంట్లో ఉన్నాడు. నువ్వు చెప్తా బాయ్ చెప్పు. బాయ్. నేనైతే వెళ్ళొస్తా ఫ్రెండ్స్, ఓటేసి వస్తా. ఫ్రెండ్స్ ఓటైతే వేసి వచ్చాను. చాలా మా ఊర్లో చాలా మంచిగా సాగుతుంది ఓటింగ్. ఇక అందరు వచ్చి ఓటు అయితే వేసిపోతున్నారు. మళ్ళీ మీ ఊర్లో కూడా మీరు అందరైతే ఓటు వచ్చి వేసింటారు అనుకుంటున్నా. సో ఇక నేను వెయిటింగ్ న్యూస్లో చూస్తున్నా, ఆంధ్రలో ఎక్కువ రద్దీ ప్రలాపం, కొన్ని చోట్ల అయితే ఇంకా కొట్లాడుతున్నారు, ఇంకా ఏమంటారు ఇంకా కొన్ని విధాలుగా జరుగుతున్నట్టుంది ఆంధ్రప్రదేశ్లో. ఇక మన తెలంగాణ విషయానికి వస్తే ఎక్కడైతే ఎలాంటిది లేనట్టుగా మనం చూస్తున్నాము. ఇక అక్కడ ఎమ్మెల్యే ఎంపీ రెండు ఒకసారి జరుగుతున్నాయి. ఇక మరి అక్కడ చాలా రాజకీయం చాలా వేడిగా ఉంది. ఓకే, ఆ రాష్ట్రాన్ని పక్కన పెడితే ఇప్పుడు మనం ఇక మన తెలంగాణలో అయితే బాగా సాగుతుందని అనుకుంటున్నాం. మీ మీ ఓటైతే అందరైతే వేస్తున్నారు కదా ఫ్రెండ్స్, చేశారు కదా. సో ఇక చూద్దాం మరి మే నాలుగు సారీ జూన్ నాలుగున మనకు రిజల్ట్ వస్తుంది. మరి ఆ రోజు మరి మనకు ఏది ఏర్పడతబోతుందో మళ్ళీ మరి ఎంపీ ఎలక్షన్లు మరి ఎమ్మెల్యే అక్కడ ఆంధ్రలో మళ్ళీ ఫుల్ తెలుస్తుంది అక్కడ ఎవరు సీఎం అనేది. ఇక మరి నెక్స్ట్ ఒక వీడియో అయితే మీ ముందరకు వస్తా. మీరైతే అందరూ ఓటేశారు అనుకుంటున్నా. మరి బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఒక వీడియో అయితే మీ ముందరకు వస్తా. మీ village star Ramesh. Thank you all subscribers.